Hello, welcome to our channel. ఊడిగం చేయడం ఎలా, అందులోనూ పదహైదు సంవత్సరాలు ఊడిగం చేయడం ఎలా అన్నది పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చండి. రెండు రోజుల క్రితం మనం చూసాము, కర్నూలు దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అది జరిగినప్పుడు ఏదో సానుభూతి తెలిపే దాంట్లో భాగంగా ఒక ఫస్ట్ ఒక మెసేజ్ రాశాడు. వెంటనే దాన్ని ఎడిట్ కూడా చేశాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు అది సర్వత్రా చర్చనీయాంశమైంది. నేను నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నా. I was very busy yesterday, I couldn't make a video on this. ఏం రాశాడంటే, ఫస్ట్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరు ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్ కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద బైక్ను ఢీకొని మంటలు చెలరేగడంతో బస్సు దగ్ధమై ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఘటన తీవ్రంగా కలిచివేసింది అని రాశాడు. వెంటనే ఒక అరగంటలోనూ ముక్కాలు గంట గ్యాప్లో దాన్ని ఏమని ఎడిట్ చేశాడంటే, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్ అని రాశాడు. అంటే వేమూరి ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు బదులు ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్ కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద బైక్ను ఢీకొని అని చెప్పి రాశాడు. సో వేమూరు ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సును కాస్త ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్ అని రాశాడు. ఏ వేమూరు ట్రావెల్స్ అని రాసిన వాడివి ఎందుకు మార్చేశావు? తరువాత తెలుగుదేశం వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అది వేమూరి ట్రావెల్స్ కాదు, వి ఏదో చెప్పారబ్బా, ఆ, వేమూరి అంటే వి అంటే ఏదో వి- విజయ్ భాస్కరనో ఏదో అన్నట్లు చెప్పారు. కానీ ఆ బస్సు పైన వాళ్ళు క్లియర్గా రాసుకున్నారు అది వేమూరి ట్రావెల్స్ అని. చూడండి, ఆ బస్సుకు రాసిన పేరు వేమూరి కావేరీ ట్రావెల్స్. వాళ్ళు క్లియర్గా రాసుకున్నారు వేమూరి కావేరీ ట్రావెల్స్ అని రాసి, అంటే వేమూరి ట్రావెల్స్కి చెందిన ప్రైవేట్ బస్ అని రాసి తరువాత కాదు కాదు ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్ అని మార్చాడు. ఎందుకు అలా మార్చాలి? మార్చాల్సిన అవసరం ఏముంది? అంటే ఊడిగంలో భాగమా అని చెప్పేసి ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. అదొకటే కాదండి, ఎంతగా స్వామి భక్తిని ప్రదర్శించుకోవాలని ట్రై చేస్తున్నాడంటే ఎంతగా ఎ- ఎ- ఎందో అతని ఉద్దేశాలు ఏందో తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి అలాగే వాళ్లకు సానుభూతి తెలియజేశారు. దానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏం రాశాడు అంటే, అంటే ఇంకా మరీ అంత సోపేయాలనా, అంత కాకాబట్టాలనా అని ఎవరికైనా అనిపిస్తుంది. దానికి ఏం రాశాడు అంటే ఒకసారి చదివి వినిపిస్తుంది చూడండి. పిఎంఓ ఇండియా అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఇండియా వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారండి. Extremely saddened by the loss of lives due to a mishap in Kurnool district of Andhra Pradesh. My thoughts are with the affected people and their families during this difficult time. Praying for the speedy recovery of the injured అని చెప్పేసి పిఎంఓ ఇండియా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక మెసేజ్ పెడితే, డిప్యూటీ సీఎంఓ ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో నుంచి ఏం రాశారంటే, I extend my sincere gratitude to the honourable Prime Minister Shri Narendra Modiji for expressing grief over the tragic incident in Kurnool district. అంటే బాధను వ్యక్తం చేసినందుకు ధన్యవాదాలు అని పెట్టాడు. అంటే ఎవరైనా కానివ్వండి, బాధను వ్యక్తం చేస్తే వాళ్ళకు ధన్యవాదాలు చెప్తారా? దానికి కూడా కాకాపట్టాలనా? దానికి కూడా సోపేయాలనా? చాలామంది ట్రోల్ చేశారండి, మరీ ఇంత కాకాబట్టే వ్యక్తి అనుకోవట్లేదు, దానికి కూడా ఎవడైనా చేస్తాడా అని చెప్పేసి. పవన్ కళ్యాణ్ కొన్ని కొన్ని విషయాలు రాజకీయం చేయకపోతేనే బాగుంటుంది, కొన్ని కొన్ని విషయాలు ఊడిగం చేయకపోతేనే బాగుంటుంది. ఆ విషయాలు నువ్వు గుర్తుపెట్టుకో. అసలు my sincere gratitude to the honourable Prime Minister Narendra Modiji for expressing grief అంటే బాధను వ్యక్తపరిస్తే, ఓహో నువ్వు బాధను వ్యక్తపరిచావు సంతోషం, ధన్యవాదాలు అంటారా? ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి బాధ్యత ఉంటుంది, వాళ్ళు వ్యక్తపరుస్తారు. దానికి ఉప ముఖ్యమంత్రి పోయి ధన్యవాదాలు చెప్పడం ఏందండి? ఒక కొసమెరుపు కూడా ఉంది. అసలు నాగబాబుని అందరూ ట్రోల్ చేయడానికి పవన్ కళ్యాణే అవకాశం కల్పిస్తున్నాడు అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆ వార్త చూడండి, లేకపోతే ఆ వీడియో చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది.
అలాగే సిబ్బందిని నియమి నియామకాల్లో కూడా ఎక్కడా కూడా పారదర్శకతే పాటించాం. ఇక్కడ మెరిట్ ఓరియంటెడ్ సిఫార్సుల్ని అసలు వదిలేసి మెయిన్ మెరిట్ ఓరియంటెడ్ ఎఫెక్టివ్ ఎలాంటి కొంతమంది సిఫార్సులు వచ్చినాయి కానీ వాటన్నిటిని దాటి చేస్తూ ఉన్నాం. So I want give you the assurance to all the dynamic officials that we are there to stand by you. I will be personally there to stand by you, apart from all the uh, officials of great integrity sitting on the task.
సిఫార్సులు పట్టించుకోడంట, మెరిట్ ప్రకారమే ఉద్యోగాలు ఇస్తాడంట, సంతోషం. నాగబాబుకి ఎట్టిచ్చినావు? నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి ఎట్లిచ్చినావు? నాగబాబు వల్ల, ఎమ్మెల్సీగా ఉన్న నాగబాబు వల్ల ఒక్క ఉపయోగం చెప్పండి రాష్ట్రానికి, ఏదైనా చేసినాడా? ఒక్కటి ఒక్కటి చెప్పండి. ఆ రోజు నాకు బాగా డేట్ కూడా గుర్తు, ఏప్రిల్ నాలుగో తేదో ఎప్పుడు వచ్చింది అతనికి ఏది ఎమ్మెల్సీ పదవి. ఒకరోజు వచ్చినాడు, ఒక అన్నా క్యాంటీన్ అనుకుంటా, లేకపోతే ఒక ఏదో ఒక హాస్పిటల్లో ఏదో ఏదో ఒకటి రెండు ఓపెన్ చేసినాడు వచ్చినప్పుడు. తర్వాత మధ్యలో వీళ్ళ సభకో ఏదో అనుకో ఒక దానికి వచ్చినాడు నాగబాబు. ఇంకా ఆ తర్వాత ఈ ఆరు నెలల్లో ఆంధ్రప్రదేశ్ సైడే చూడలేదు, ఏవో పిచ్చి ప్రోగ్రాములు చేసుకుంటే ఎక్కిల నవ్వులు నవ్వుకుంటా నవ్వుతున్నాడు. మరి పవన్ కళ్యాణ్ నిన్ను సూటిగానే ప్రశ్నిస్తున్నాం, నువ్వు మెరిట్ ప్రకారం ఉద్యోగాలు ఇచ్చడము లేకపోతే పదవులు ఇవ్వడమో చేస్తే నాగబాబుకు ఎందుకు ఇస్తావు? అది కుటుంబ పాలన కాదా? అసలు నాగబాబు వల్ల వీసమంతైనా ఉపయోగం ఉందండి రాష్ట్రానికి? మీరే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్ రాయండి. నాగబాబు వల్ల ఒక్క నయా పైసా ఉపయోగం ఉందా?
మరి నాగబాబుకి ఎట్టించడం? దాని అంత వేస్ట్ అండి. ఒక ఎమ్మెల్సీ పదవిని వేస్ట్ చేయడం అంటే నాగబాబుకి ఇవ్వడమే. ఏం చేశాడండి? హైదరాబాద్లో ఉంటాడు, ఇతనన్నా చుట్టపు చూపుగా ఏదో స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు. నాగబాబు ఎప్పుడు వచ్చినాడండి? రెండు సార్లు మూడు సార్లు వచ్చినాడు గత ఎనిమిది నెలల్లో. April, May, June, July, August, September, October, ఏడు నెలల్లో రెండు సార్లు మూడు సార్లు వచ్చినాడు. ఆ వచ్చిన ఇంకొకసారి కూడా వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిందో, ఆహా, మన ఎమ్మెల్సీ సమావేశాలకు ఒకటి రెండు రోజులు ఏదో వచ్చి వెళ్ళిపోయాడు మన పార్ల మన అసెంబ్లీ సమావేశాలకి. అప్పుడు ఒకసారి ఫస్ట్ రోజు కనిపించినాడు, ఇంకా దాని తర్వాత అడ్రస్ లేదు. ఏం ఉపయోగం ఉండే అతని వల్ల? ఒక్కటి చెప్పండి. ఆ ఆంధ్రప్రదేశ్కి వచ్చినాడు, విజయవాడలో ఈయన ఇతని సినిమా చూసినాడు, ఏమన్నా ఎక్కడో చూస్తున్నాము, I think Rajiv Raj థియేటర్లోనో ఎక్కడో సినిమా చూసినాడు, వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఏమన్నాడు చెప్పండి? నాగబాబు ఏమన్నాడు ఇప్పుడు? మిమ్మల్ని నాగబాబు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు? ఒకసారి కింద కామెంట్ సెక్షన్ రాయండి.